ఈ ఇల్లు అయితే చాలా అర్జెంట్ సేల్కి అయితే ఉందండి. 3 సంవత్సరాల పాతది ఇది. కేవలం 65 లక్షలు చెప్తున్నారు మనకి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. సో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ ఎంట్రన్స్ వచ్చేసి మనకి నారపల్లి నుండి ఓఆర్ఆర్ వెళ్ళే రూట్లో మధ్యలో కొర్రమూల ఉంటుందండి. అది దాటినాక మనకి లెఫ్ట్ సైడ్లో ఎంట్రన్స్ అయితే ఉంటుంది. దాంట్లో మీరు స్ట్రైట్గా లోపలికి వెళ్ళినట్లయితే రైట్ సైడ్ వెంచర్ అయితే ఉంటుందన్నమాట. సో దయచేసి వీడియో మొత్తం చూడండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అండ్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మన వీడియోని చూస్తున్నారు. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను చేసే నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అప్పుడు పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని అప్పుడే నేను చేసే నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. సో తక్కువ బడ్జెట్లో వచ్చే హౌసెస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. సో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ నుండి రైట్ తీసుకొని మళ్ళీ రైట్ తీసుకున్నట్లయితే ఇల్లు అయితే మనకు కనిపిస్తుంది. కాకపోతే లోపలికి ఇంకా ఎలా ఉందో వెంచర్ చూద్దామని నేనైతే ముందుకు వస్తున్నాను. సో మీరు ఇల్లుని చూద్దాం అనుకుంటే మాత్రం ముందు నుండే మీరు రైట్ తీసుకోండి. ఇక ఇంటి వివరాల్లోకి వచ్చేస్తే ఇది మనకి 111 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న హౌస్ అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అండి. డెడ్ ఎండ్కి మనకి సెకండ్ హౌస్ ఇది. అది డెడ్ ఎండ్, ఇది సెకండ్ హౌస్. ఇల్లు అయితే 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్గా కట్టడం జరిగిందండి. ఇంటి ముందు మనకి పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది. కావాలంటే మీరు ఇంటి బయటే మీరు ఈ కార్ని కూడా పార్క్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి వాటర్ ట్యాంక్ అండి. మీకు కావాలంటే ఇంటి పైన దాదాపు 75 నుండి 80% వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఆల్రెడీ ఓనర్స్ ఒక 2 ఇయర్స్ అట్లా ఉండేసి వెళ్ళారు, ఆఫీస్కి దూరం అవుతుందని. ఈ చుట్టుపక్కల మొత్తం హౌసెస్ అయితే ఉన్నాయండి. అండ్ ఇటు పక్కన కూడా ఫ్యామిలీస్ అయితే ఉంటున్నారు. అండ్ మీకు ఈ 65 ల్యాక్స్ అనేది ఫైనల్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ కూడా అవుతుంది. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. సో హాల్లోనే మనకి డైరెక్ట్గా ఓపెన్ కిచెన్ లా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ కింద మనకి పూజ స్పేస్ అయితే ఇచ్చేశారు. మీరు కావాలంటే కొంచెం రెనోవేట్ కూడా చేసుకోవచ్చు. అండ్ రైట్ సైడ్లో మనకి స్ట్రైట్గా మనకి మాస్టర్ బెడ్రూమ్, రైట్ సైడ్లో చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. రెండు బెడ్రూమ్స్లో రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఈ ఇంటిని డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు అండి. డైరెక్ట్గా మీరు కనుక విజిట్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కమెంట్ సెక్షన్లో మా వెబ్సైట్ లింక్ అనేది ప్రొవైడ్ చేశాను, అక్కడ చూడండి. అండ్ దాంట్లో డీటెయిల్స్ మొత్తం ఇచ్చేసాను. అండ్ హౌస్ది డైరెక్ట్ లొకేషన్, ఎగ్జాక్ట్ లొకేషన్ ఇచ్చాను. గూగుల్ మ్యాప్ పిన్ చాలామంది అడుగుతున్నారు, ఆ లొకేషన్ అయితే ఇచ్చేసాను. మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసుకోవచ్చు. అండ్ మీరు డైరెక్ట్గా ఓనర్నే కాంటాక్ట్ అవ్వచ్చు. మధ్యలో ఎవరు ఏజెంట్స్ అనే వాళ్ళు ఉండరు. అండ్ మీ దగ్గర 1 రూపీ కూడా కమిషన్ అయితే ఛార్జ్ చేయడం జరగదు. సో దయచేసి ఇటువంటి డైరెక్ట్ ఓనర్ హౌసెస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. 111 స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌస్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 65 ల్యాక్స్ చెప్తున్నాం, స్లైట్ నెగోషియబుల్ కూడా అవుతుంది. అండ్ పార్కింగ్ ప్లేస్ ఉంది. అండ్ ఈ ఇంటికి వాటర్ ట్యాంక్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో అన్ని వివరాలు వెబ్సైట్లో ఉంటాయి. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చేసాను చూడండి. ఇంటి ముందు మనకి 30 ఫీట్ రోడ్ కూడా ఉంది. HMDA లేఅవుట్లో ఉంది ఇది. Thank you for watching this video. Jai Hind. Thank you.